eroju devuni vagdanam, యెహోవానైన నేను మార్పు లేనివాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. మలాకీ 3వ అధ్యాయం 6వ వచనం. సమస్తమును తన వాక్కు ద్వారా సృష్టించిన దేవుడు, సమస్తమునకు ఆరాధభూతుడు, శక్తిమంతుడు, ప్రేమామయుడు అయిన మన దేవుడు మార్పులేనివాడు. నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు. అదేవిధంగా నేను ఉన్నవాడను అని దేవుని వాక్యం మనకి చెబుతుంది. అటువంటి దేవుడు ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా ఉండడు. మన దేవుడు మార్పు లేనివాడు. ఆయన ప్రేమ, ఆయన కృప మన యందు నిరంతరము ఉండును. అదే ఈ వాగ్దానము మనకు సెలవిస్తుంది. ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. యాకోబు సంతతి వారైన మనము దేవుని కృపలో, దేవుని ప్రేమలో సదాకాలము ఉండగలము. మనము లయము కాలేము, అంటే నాశనము కాలేము అని ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనకి దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు. మనము విశ్వసనీయంగా లేకపోయినా దేవుడు విశ్వాసంగా ఉన్నవాడు. మనము నమ్మదగిన వారిగా లేకపోయినా దేవుడు నమ్మదగిన వాడుగా ఉన్నాడు. మానవులైన మనం మాట మార్చొచ్చేమో, అద్వితీయుడైన దేవుడు మాట మార్చడు. ఆయన వాగ్దానం చేస్తే అది తప్పకుండా నెరవేరుతుంది. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. తన కృప, కనికరము, దయ, ప్రేమ మనతో పాటు ఎల్లకాలము సదాకాలము ఉంటాయని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మార్పు లేనివాడు కనుకే మానవాళి అంతా కూడా తన వైపు తిరగాలి అని అనాది నుండి ఆయన కోరుకుంటూనే ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల ద్వారా తన వాక్యాన్ని పంపిస్తూనే ఉన్నాడు. నా వైపుకు తిరగండి, పాపములో పడిపోవద్దు, పరిశుద్ధంగా ఉండండి. తరువాత నూతన నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా తన రక్షణ ప్రణాళికని నెరవేర్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు శిలువపైన రక్తము ద్వారా మానవాళి రక్షణని, మానవాళి పాప క్షమాపణని శిలువపైన సాధించినప్పుడు దాని ద్వారా కూడా దేవుడు మార్పు లేనివాడు అని నిరూపించుకున్నాడు. శిలువ ద్వారా మానవాళి రక్షించబడాలని, ఆయన వైపుకు తిరగాలని కోరుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వారి వైపు అందరూ తిరిగి ఆయనను నమ్మి, ఆయనని విశ్వసించి రక్షణ పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. రక్షణ విషయంలో మార్పు లేనివాడు దేవుడు, కృప విషయంలో మార్పు లేనివాడు, ప్రేమ విషయంలో మార్పు లేనివాడు. తన బిడ్డల్ని కాపాడి వారు విశ్వాసంలో ఎదిగి గొప్ప విశ్వాసులుగా ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనల్ని దేవుడు విశ్వాసంలో నడిచేలాగా, పాపంలో పడిపోకుండా, దేవుని వాక్యం వైపు తిరిగేలాగా, క్రీస్తు వైపు తిరిగేలాగా మనల్ని దేవుడు నడిపిస్తున్నాడు. ఆ విషయంలో దేవుడు మార్పు లేనివాడు. దానిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మార్పు లేని దేవుని యొద్దకు ఈరోజే రండి. కృపా కనికరములు దేవుడు మీపై చూపిస్తాడు. పాపములు ఒప్పుకుని జీవితాన్ని సరిచేసుకుని క్రీస్తు వైపుకు రండి. సువార్త కోసం, దేవుని రాజ్యం కోసం పనిచేసి విశ్వాసములో మనం ఎదిగేలా చేయమని పరిశుద్ధాత్మ దేవుణ్ణి వేడుకొనండి. మార్పు లేని దేవుడు మీ జీవితంలో సరైన మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. మహోన్నతుడా, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ వాక్యంలో మీరు వాగ్దానం చేసినట్లు దేవా, మీరు మార్పు లేనివారు, నిన్న నేడు నిరంతరము ఉన్న దేవుడు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము చాలాసార్లు మాట మార్చాము. మా జీవితంలో ఎన్నోసార్లు మాట మార్చి మీకు అవిధేయులుగా బ్రతికాము. అయితే మీరు నమ్మదగిన వారుగా ఉన్నారు ప్రభువా. మేము అవిశ్వాసంతో ఉన్నా సరే మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని కాచి కాపాడారు. దాన్ని బట్టి వందనాలు ప్రభువా. మా జీవితాల్లో కూడా మేము పరిశుద్ధత యందు, విశ్వాసం యందు మార్పు లేని వారిగా ఉండాలని మీ వైపే తిరిగి మీ వాక్యం ప్రకారం, మీ చిత్తం ప్రకారం జీవించి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మేము విశ్వాసంలో ఎదిగి మీకు గొప్ప పేరు తీసుకురావాలని మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా. మీ రాజ్యం కోసం, సువార్త కోసం మేము బ్రతికేలాగా మీరే మమ్మల్ని మార్చండి, నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.